అన్ని మండలాల్లో ఒక్కొక్క రోజు 7 మండలాలు పెట్టుకున్నందుకు అన్నకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రజాప్రతినిధులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచ్.
రైతు భరోసా కింద ముందు ఒప్పుకున్నట్టు 15,000 వెంటనే, రైతు భరోసా కింద 15,000 వెంటనే, రైతు బోనస్ కింద క్వింటాల్కు 500 రూపాయల వెంటనే, రైతు బోనస్ వెంటనే, రైతు బోనస్ వెంటనే. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో రైతుల పక్షాన గత 6 రోజుల నుండి వరుసగా ప్రతిరోజు ఒక మండలంలో రైతులకు మద్దతుగా రైతు వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న కాంగ్రెస్ పార్టీని ఇచ్చిన హామీల ప్రకారం వెంటనే 26వ తారీఖు నుండి ఇస్తానన్న రైతు భరోసా, అదేవిధంగా వ్యవసాయ కూలీలకు సంబంధించిన ఆత్మీయ భరోసా, రైతులకు బోనసు, రేషన్ కార్డులు, ఇండ్లు అన్ని ఇవ్వాలని చేసి డిమాండ్ చేస్తూ శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా అహింస మార్గంలో నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కేటీ రామారావు గారు పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగంగా 28వ తారీఖు నాడు నల్గొండ జిల్లాలో మరి కేటీ రామారావు గారి ఆధ్వర్యంలో మహాధర్నా కార్యక్రమం నల్గొండ జిల్లాలో కూడా ఉంది. ఒకవేళ 26వ తారీఖు వరకు 26వ తారీఖు నాడు ప్రకటించకపోతే ఈ నిరసన కార్యక్రమం తీవ్ర రూపం దాల్చి ధర్నాలు, రాస్తారోకోలు, ప్రజల పక్షా నుండి పోరాటం చేసే మరో ఉద్యమానికి శ్రీకారం చుడతాం. ఈరోజు 13 నెలలైతా ఉంది. 7వ తారీఖు వస్తే 13 నెలలు కూడా అయిపోతుంది. అంటే డిసెంబర్ 7వ తారీఖు అధికారంలోకి ఎక్కినప్పుడు డిసెంబర్ 9వ తారీఖు 2 లక్షల రూపాయల మాఫీ చేస్తారని చెప్పేసి మరి హామీ ఇచ్చి సోనియా గాంధీ పుట్టినరోజు డిసెంబర్ 9 2 లక్షల రూపాయల లోను రుణము దాదాపు 42 లక్షల మంది రైతులకు 31,000 రూపాయలు ఖర్చు పెట్టిస్తారని చెప్పిండు.